హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Abhinava cooking channel. చేపల కర్రీ వండేటప్పుడు ప్రాంతాన్ని బట్టి చేసే విధానం కూడా మారుతూ ఉంటుంది. ఎటువంటి టెన్షను లేకుండా ఈ విధానాన్ని ఈజీగా ఫాలో అవ్వచ్చు. ఫిష్ కర్రీలోకి రైస్ అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఫిష్ కర్రీని వండేటప్పుడు అన్ని సమపాలలో వేయడం వలన ఫిష్ కర్రీ రెండు రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఈ రెసిపీ మొత్తాన్ని స్కిప్ చేయకుండా చూసి నేను చెప్పిన మెజర్మెంట్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాం. ఇలా ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకోవాలి. రెండు పచ్చిమిర్చి, అలాగే రెండు కరివేపాకు రెబ్బలు, అలాగే మీడియం సైజ్ టమోటా కూడా తీసుకోవాలి. టమోటా ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఆ తర్వాత నిమ్మపండు సైజులో చింతపండును తీసుకొని బాగా కడిగి ఈ విధంగా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్లో వేయించిన ఒక స్పూన్ ధనియాలు, పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న ఆనియన్స్ ఉంటే తీసుకోవచ్చు, లేకపోయినా పెద్ద ఆనియన్స్ అయినా పర్వాలేదు. ఇలా చిన్న ఇంచు అల్లం ముక్క, రెండు చిన్న కొబ్బరి పీసులు కూడా వేసుకోవాలి. మీకు కొబ్బరి నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. గ్రేవీ టేస్టీగా ఉండడానికి నేను వేస్తున్నాను. ఇలా కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే గ్రేవీ టేస్టీగా ఉంటుంది. నేను తీసుకున్న మెజర్మెంట్స్ కరెక్ట్గా ఇలా ఫోర్ పీసెస్కు సరిపోతుంది. మరీ పలుచగా కాకుండా అలాగని మరీ లావుగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీరు గమనించారంటే ఇలా లోపల వైపు కొంచెం బ్లాక్గా ఉంటుంది. అది రిమూవ్ చేస్తేనే మనకు చేపల కర్రీ టేస్టీగా ఉంటుంది. బ్లాక్ పార్ట్ని రిమూవ్ చేసిన తర్వాత ఇందులోనే ఉప్పు అలాగే నిమ్మరసం వేసి ఒక టూ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత టూ త్రీ టైమ్స్ దాకా వాష్ చేసుకొని అప్పుడే చేపల కూరను వండుకోవాలి. ఎందుకంటే ఈ చేప ముక్కలకు జిగురు పదార్థం అనేది ఉంటుంది. అది రిమూవ్ కాకుండా చేస్తే చేపల కర్రీ టేస్టీగా ఉండదు. ఈ విధంగా చేప ముక్కలు ఫ్రెష్గా ఉంటేనే మనకు వండుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మీరు చిన్న ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అవైలబుల్ లేకపోతే పెద్ద ఆనియన్స్నైనా వాడుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత టమోటా ముక్కలు, కరివేపాకు కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని ఆయిల్లో రెండు మూడు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేయించుకోవడం వల్లనే మనకు గ్రేవీ టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా ఫ్రై అయినప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను ఇందులో వేసుకోవాలి.
ఈ విధంగా వేసుకున్న తర్వాత మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల వరకు కారం కూడా వేసుకోవాలి. మీరు తక్కువ స్పైసీ కావాలనుకుంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఈ మొత్తాన్ని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు ఈ మసాలాను బాగా వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టి మసాలా వేయించుకోవడం వలన మనకు గ్రేవీ టేస్టీగా ఉండదు. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు పులుసు కూడా ఇందులో వేసుకోవాలి. మనం చేపల కర్రీని వండేటప్పుడు ఇందులో ఉప్పు, కారం, పులుపు ఈ మూడు సమానంగా వేయడం వలన మనకు కర్రీ టేస్టీగా ఉంటుంది. ఏది తక్కువగా ఉన్నా మనం టేస్ట్ చూసుకొని ఒకసారి అడ్జస్ట్ చేసుకుంటే మనకు కర్రీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులోనే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత దీనిని ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ దాకా బాగా ఉడకనివ్వాలి. మనకు గ్రేవీ చిక్కపడిన తర్వాత ఈ విధంగా చేప ముక్కలను యాడ్ చేసుకోవాలి. త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న వెంటనే చేప ముక్కలను సర్వ్ చేసుకోకూడదు. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే చేపల కూర టేస్టీగా ఉంటుంది. చూసారుగా, ఎంతో ఈజీగా టేస్టీగా చేపల కూరను వండుకోవచ్చు. ఏ రకం చేపలు అయినా సరే మనం ఈ ప్రాసెస్లోనే వండుకోవచ్చు. నాన్ వెజ్ అన్నింటిలో కన్నా చేపల్లో హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ విధంగా చిన్న ఆనియన్స్ తోటి చిక్కటి గ్రేవీ తోటి రైస్ లేకి టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఏ రెసిపీ పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసి షేర్ చేయడం వలన ఈ రెసిపీ మరికొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching.